Hi, hello, నమస్తే. Welcome to our channel Alaa Kasepu. మొన్న హైదరాబాద్ బోడుప్పల్లో ఉన్న నిమిషాంబిక టెంపుల్కి వెళ్ళాం. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న వాళ్ళందరికీ నిమిషాంబిక అమ్మవారి గురించి తెలిసే ఉంటుంది. మాకు కూడా ఈ అమ్మవారి గురించి అలానే తెలిసింది. Instagram లో ఆ మధ్య చాలా ఎక్కువ చూసాం. అప్పుడు అనుకున్నామన్నమాట మేము కూడా ఒకసారి వెళ్ళొస్తే బాగుంటుందని. హైదరాబాద్ బోడుప్పల్ పెంటారెడ్డి కాలనీలోని టెంపుల్ చాలా ఫేమస్. అలాగే ఇక్కడ అమ్మవారిని మనం కోరుకున్న ఏ కోరికైనా నిమిషంలో తీరుతుందని భక్తుల నమ్మకం. నమ్మకమే కాదండి, చాలా మందికి అలా కోరికలు తీరాయని చెప్తున్నారు. మేము వెళ్ళిన రోజు కొంచెం ఖాళీగానే ఉంది. అందులోనే మేము మార్నింగ్ 7 కల్లా టెంపుల్ దగ్గర ఉన్నాం. అంటే 16 ప్రదక్షిణలు చేయాలి కదా, రష్గా ఉంటుందేమోనని ఎర్లీగానే వెళ్ళిపోయాం. అప్పటికే కొంతమంది ప్రదక్షిణలు చేస్తూ కనిపించారు. ఇంకా మేము వెళ్ళగానే టెంపుల్కి ఎదురుగా కొబ్బరికాయల షాప్ ఉంటే అక్కడ కొబ్బరికాయలు తీసుకుని ప్రదక్షిణలు ఎలా చేయాలి అని అతన్ని అడిగితే చెప్పారు. ధ్వజస్తంభం దగ్గర నిలబడి అమ్మవారిని దర్శనం చేసుకుని నిమిషంలో కోరిక కోరుకుని ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ 16 ప్రదక్షిణలు చేయాలి అని. యాక్చువల్గా గుడి లోపల ప్రదక్షిణలు చేస్తాము, కానీ ఇప్పుడు గుడి లోపల కన్స్ట్రక్షన్ ఏదో జరుగుతుంది. సో అందుకే అందరూ కూడా బయట నుండి ప్రదక్షిణలు చేస్తున్నారు. కోరిక కోరుకుని 16 ప్రదక్షిణలు చేసిన 21 నిమిషాల్లో గాని 21 రోజుల్లో గాని మనం కోరుకున్న ఏ కోరికైనా నెరవేరుతుందని అంటారు. అలా మన కోరిక తీరిన తర్వాత 108 ప్రదక్షిణలు చేసి ఒడిబియ్యం పోయాలి. ఆ ఒడిబియ్యానికి కావలసినవన్నీ కూడా మనకి టెంపుల్ దగ్గర షాప్స్ లో అవైలబుల్ గా ఉంటాయి. ఈ నిమిషాంబిక అమ్మవారు పార్వతి, దుర్గాదేవి రెండు రూపాలు కలిగి ఉంటారు. ఒక చేతిలో త్రిశూలం, మరో చేతిలో డమరుకం, సింహం వాహనంగా ఉంటుంది. నిజంగా అమ్మవారిని చూడటానికి ఎంత అందంగా ఉంటారో, మనల్ని చూసి నవ్వుతున్నట్టే ఉంటారు అమ్మవారు. ఈ టెంపుల్లో అమ్మవారితో పాటు వినాయకుడు, సీతారామచంద్రమూర్తి, షిరిడి సాయిబాబా, దత్తాత్రేయ స్వామి, శివలింగం ఇలా అందరినీ కూడా దర్శనం చేసుకోవచ్చు. ప్రదక్షిణాలు చేసే వాళ్ళని మార్నింగ్ 6 to 9 వరకు, మళ్ళీ ఆఫ్టర్నూన్ 2 to 5 వరకు మాత్రమే అలౌ చేస్తారు. మిగిలిన టైంలో ఎట్టి పరిస్థితుల్లో మాత్రం ప్రదక్షిణాలకైతే అలౌ చేయరు. దర్శనానికైతే మార్నింగ్ 6 to 12:30 వరకు, మధ్యాహ్నం 2 to 8:30 వరకు టెంపుల్ అయితే ఓపెన్ లో ఉంటుంది. కాబట్టి టైమింగ్స్ అవి చూసుకుని ప్లాన్ చేసుకోండి. ప్రదక్షిణలు చేయడానికి మనకి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవండి. అంటే మార్నింగ్ టిఫిన్ చేసిన తర్వాత అయినా మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత కూడా ప్రదక్షిణలు చేయొచ్చు అని చెప్పి ఇక్కడ పంతులు గారు చెప్పారు. కానీ ఒడి బియ్యం పోసే వాళ్ళు మాత్రం మార్నింగ్ టైంలోనే పోయాలంట. మనం చాలా టెంపుల్లో చూస్తూ ఉంటాం కదా, అమ్మవారికి కంకణం కట్టడం, కొబ్బరికాయ ముడుపులు కట్టడం లాంటివి. కానీ ఇక్కడ అలాంటివి ఏమీ ఉండవు. అక్కడ చెప్తున్నారు కూడా, ముడుపులు కట్టాలి అని మనకి ఎవరైనా చెప్పినా కూడా నమ్మద్దు అని చెప్పి. మనస్ఫూర్తిగా మనం అమ్మవారికి ప్రదక్షిణలు చేయడమే ముఖ్యం. ఇక్కడ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండోయ్, జుట్టు విరబోసుకున్నా కనీసం క్లిప్ పెట్టుకున్నా కూడా అలౌ చేయరు. కన్ఫామ్ గా ఆడవాళ్లు జడను మాత్రం అల్లుకుని వెళ్లాల్సిందే. ప్రతి శుక్రవారం ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో అమ్మవారి ఉత్సవాలు చాలా బాగా చేస్తున్నారు. ఎవరైనా వెళ్లాలనుకునే వాళ్ళు ఒక ఫ్రైడే ప్లాన్ చేసుకోండి. శ్రావణ మాసం లాస్ట్ ఫ్రైడేనా 60 సంవత్సరాలు పైబడిన మహాముత్తైదువులకు సుమంగళి పూజ, ఆ రోజు ఈవినింగ్ 7కి మహామంగళహారతి కార్యక్రమాలు చాలా బాగా జరుగుతాయంట. మేము ఫస్ట్ టైం అమ్మవారిని దర్శనం చేసుకోవడం మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ టెంపుల్ గురించి చాలా విషయాలు అక్కడ వాళ్ళతో మాట్లాడి తెలుసుకున్నాను. ఏదైనా మర్చిపోయి ఉంటే తెలిసిన వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.